Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావడానికి బహుశా ఎంతో సమయం లేనట్టుంది. అంటే K T R B R S party working president గురువారం నాడు మీడియాతో మాట్లాడుతూ ఆయన తేదీ కూడా ప్రకటించేశాడు. అంటే మూడేళ్లలో మేము అధికారం రావడం పక్కా, ఇక దీంట్లో ఎవరికి ఏ రకమైన సందేహం అక్కర్లేదు. సో కేటీఆర్ చెప్తున్నాడు కాబట్టి మనం కూడా నమ్మాలి. కేటీఆర్ చెప్పినా, KCR చెప్పినా, హరీష్ చెప్పినా, ఎవరు చెప్పినా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిజమై మాట్లాడతారు అని జనంలో చాలామందికి ఇప్పటికీ నమ్మకం ఉంది. అందువల్ల వాళ్ళు చెప్పింది మనం వినాలి, వాళ్ళు చెప్పింది నమ్మాలి, ప్రజలు కూడా నమ్మాలి. మనమే కాదు, జర్నలిస్టు లేకపోతే మిగతా వాళ్ళని కాదు, చదువుకున్న వాళ్ళైనా చదువు రాని వాళ్ళైనా, బయోమెట్రిక్ బ్యాచ్ అయినా ఎవరైనా సరే నమ్మాల్సిందే. బయోమెట్రిక్ బ్యాచ్ అంటే వేలిముద్ర బ్యాచ్. సరే, what ever. KTR మాట్లాడిన మాటలు అంటే ఆ మీడియా సమావేశంలో ఆయన చేసిన కామెంట్స్ నేను కొన్ని చెప్తాను, విషయాలు చెప్తాను. ఆయన చెప్పింది ఏంటంటే, ఏ పొలిటీషియన్ ఏ పొలిటీషియన్ ఆయన ఏం చెప్పాడు? A politician thinks politician thinks thinks of the next elections, okay, next elections, okay, next elections and a statesman thinks of the of the next generation. సరే, ఓకే, ఇది సరే ఇంగ్లీష్లో ఆయన చెప్పాడు. ఎందుకంటే పాపం ఇంగ్లీష్ కేటీఆర్కి వచ్చినంతగా ఎవరికి రాదు, అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాదు, అట్లాగే తెలంగాణ క్యాబినెట్లో Congress లో ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి ఇంగ్లీష్ రాదు. తర్వాత జ్ఞానం కూడా కేటీఆర్ కానీ KCR కానీ ఆ KCR పరివారంలో ఉన్న సభ్యులకు మినహా మరెవరికి జ్ఞానం కూడా లేదు. అది వాళ్ళు చెప్తున్న మాటే, మనం చెప్పింది కాదు. బీఆర్ఎస్ వాళ్ళే చాలా సందర్భాలు చెప్తుంటారు, బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు చెప్తుంటారు, మా పెద్ద సార్కున్నంత జ్ఞానం ఎవరికి లేదు, ఆయన ఎనభై వేల పుస్తకాలు చదివాడు అని చెప్తుంటారు. అది వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ కేటీఆర్ మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఈ మాట అన్నాడు. అంటే ఒక రాజకీయ నాయకుడు మళ్ళీ వచ్చే ఎన్నికల గురించి మాత్రమే ఆలోచిస్తాడు, కానీ ఒక స్టేట్స్మెన్ అంటే ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు అంటాం కదా, సో ఒక స్టేట్స్మెన్ అతను మాత్రం నెక్స్ట్ జనరేషన్ గురించి అంటే భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తాడని దీనికి సంబంధించిన తెలుగు సారాంశం, తెలుగు తాత్పర్యం. ఇది ఒక అమెరికాకు సంబంధించిన ఒక రచయిత చెప్పాడు. ఆయన పేరు జేమ్స్ క్లార్క్. ఆయన కోట్ ఇది. ఆయన చెప్పిన మాట ఏమిటి, ఇది నేను చెప్పిన సారాంశం.
అయితే దీ ఆయన మాట్లాడిన దాంట్లోనే వైరుధ్యం ఉంది. ఎందుకు వైరుధ్యం ఉంది అంటే ఆయనే చెప్తున్నాడు మూడేళ్లలో ఎలక్షన్స్ వస్తున్నాయి, మూడేళ్లలో మళ్ళీ మనం అధికారం రావడం పక్కా అంటున్నాడు. అది అది ఏమిటి మరి? అది స్టేట్స్మెన్ ప్రకటన లేకుంటే పొలిటీషియన్ ప్రకటన? దీన్ని అనుకోవాలి. అంటే మూడేళ్లలోనే అంటే ఇంకో next election two thousand twenty eight కల్లా రేవంత్ రెడ్డి దిగిపోతాడు, Congress పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు అధికారంలో తీసుకురావడానికి రెడీగా ఉన్నారు. పోలింగ్ బూత్లు ఎక్కడున్నాయా బాబు, ఇప్పుడు మేము పోయి ఓటేస్తాం బీఆర్ఎస్ పార్టీకి, అది అర్జెంటుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావాలి, KCR ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుతున్నట్టుగా కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, లేకపోతే మరెవరు కానీ. అంటే దాని అర్థం ఏంటి మరి? ఇప్పుడు స్టేట్స్మెన్ ఏమో నెక్స్ట్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తామని స్టేట్స్మెన్ చెప్తాడు, పొలిటీషియన్ అయితే రాజకీయ నాయకుడు అయితే కేవలం నెక్స్ట్ ఎలక్షన్స్ గురించి ఆలోచిస్తారు. వీళ్ళు ఏం ఆలోచిస్తున్నట్టు కేటీఆర్ అండ్ KCR ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఏం ఆలోచిస్తుందంటే వాళ్ళు మరి నెక్స్ట్ ఎలక్షన్స్ గురించి ఆలోచించడం లేదా? ఆయన ప్రకటనలోనే నేను అందుకే చెప్పింది, ఎందుకు కాంట్రడిక్షన్స్ ఉన్నాయి, వైరుధ్యాలు ఉన్నాయంటే ఆయన చెప్పిన వాటిలో వైరుధ్యం ఉంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాము, ప్రజలు మనల్ని పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పినప్పుడు అది రాజకీయ నాయకుడి మాటనా లేకుంటే స్టేట్స్మెన్ మాటనా అనేది మనం ఒకసారి విశ్లేషించాలి. తర్వాత ఆయన ఇంకొకటి కూడా చెప్పేశాడు, మేము అధికారంలోకి రాగానే మేము అధికారంలోకి రాగానే అంటే బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది అంటే ఈ నాలుగు వందల ఎకరాల మనం కంచ గచ్చిబౌలి ల్యాండ్స్ ఉన్నాయి కదా, మనం ఇది ఇప్పుడు వివాదం ఏదైతే జరుగుతోందో కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూములు నాలుగు వందల ఎకరాల్లో ఒక ఎకో పార్క్ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో ఎకో పార్క్ ఎకో పార్క్ అంటాం కదా మామూలుగా, ఎకో పార్క్ని అది కూడా ఇది మన మన్హట్టన్ అమెరికా ప్రాంతాల్లో విదేశాల్లో ఉండే ఒక గొప్ప ఎకో పార్కును అలా ఎకో పార్కును మేము రూపొందిస్తాము, అక్కడ నిర్మిస్తాము, ఆ పార్కును రూపొందిస్తాము అని చెప్పి చెప్పాడు ఆయన. అంటే చూడండి, కేటీఆర్ కానీ KCR కానీ వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే ఎలక్షన్సే, ఎలక్షన్స్ అధికారం, ఈ రెండింటి చుట్టే వాళ్ళు తిప్పుతారు తప్ప ఇంకా ఏ అంశం గురించి వాళ్ళు మాట్లాడరు. వాళ్ళు ప్రజల ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నట్టే మనకు అనిపిస్తుంది బయటకు. బట్ ఇక్కడ అండర్ కరెంట్గా ఉన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇది స్పష్టంగా చెప్తున్నాడు, ఎస్సీ భూములను ఎవరు కొనడానికి వీల్లేదని కూడా స్టేట్మెంట్ ఇచ్చేసాడు ఆయన. ఎవరు? మన కేటీఆర్. హెచ్సి భూములను అంటే ఆ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ భూములను ఈయన అమ్మడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎవరు? మన Cm Revanth Reddy. ఈ భూములు కొనొద్దు చూడండి, అంటే అది దీన్ని ఏమనాలి మనం? ఇప్పుడు ఆర్థిక వనరులను సమీకరించుకోవడం, KCR గవర్నమెంట్ చేసిన అప్పులకు వడ్డీలు కట్టడం, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం, లేకపోతే ఇంకా ఇతరత్ర డెవలప్మెంట్ యాక్టివిటీ చేయడానికి సంబంధించి డబ్బు అవసరం. నిధులు లేవు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నిధులు లేవు. కాబట్టి నిధులు సమీకరించుకోవడానికి ఈ నాలుగు వందల ఎకరాల భూములను అమ్మాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. సరే, ఇప్పుడు దానికి అడ్డుపడ్డారు. అది జరగకుండా చేయడానికి ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. అదొక యాంగిల్. ఇంకొక యాంగిల్ ఏమిటి, ఇప్పుడు ఆయన చెప్పేశాడు కేటీఆర్, మేము అధికారంలో రావడం గ్యారంటీ కనుక రాగానే దాన్ని ఎకో పార్క్ చేస్తాము. అది కూడా ఆయన చెప్పిన ఎంత హేళన చేస్తూ మాట్లాడాడంటే, రేవంత్ రెడ్డి బిస్కెట్లు తినేటోళ్ళు కానీ లేకపోతే ఇంకా ఎవరైనా సరే ఆశపడి ఏమైనా అక్కడ కొంటే అవి వెంటనే మేము వెనక్కి తీసుకుంటాం, వాపస్ తీసుకుంటాం. సో కొని నష్టపోకుండా అని కూడా ఆయన ప్రకటన చేశాడు. అంటే అధికారంలోకి రావడము జరగబోతోంది, అధికారంలో రాగానే అక్కడ ఎకో పార్కు ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. తర్వాత ఎవరైనా కొంటే వాటిని మళ్ళీ స్వాధీనం చేసుకుంటామని కూడా ప్రకటించేశాడు. సో అంటే ఆయన మనకు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ భవిష్యత్తునంతా మనకు కళ్ళ కట్టినట్టు చూపించాడు కేటీఆర్. నిజంగా కేటీఆర్ కానీ KCR కానీ వీళ్ళకున్న స్కిల్స్ బహుశా మరోవరకు లేదేమో అనిపిస్తుంది. అంటే ఇటువంటి నైపుణ్యం అంటే రేవంత్ రెడ్డి దగ్గర అసలు లేవనుకోండి ఇటువంటి నైపుణ్యం. ఆయన ఆయన బోళా మనిషి, ఓపెన్గా చెప్పి పారేస్తాడు. ఆయన ఫలానా దగ్గర నాలుగు వందల ఎకరాలు ఆయన అసెంబ్లీలో మాట్లాడాడు, అక్కడెక్కడో కాదు, అసెంబ్లీలోనే మాట్లాడుతూ ఈ నాలుగు వందల ఎకరాల ఇష్యూ వచ్చినప్పుడు అక్కడ వన్యప్రాణులు లేకపోతే ఇంకేదో ఇంకేదో అవన్నీ ఏమీ లేవు, ఆ భూముల్ని మేము వేలం ద్వారా అమ్మి నిధులు సమీకరించుకొని IT ఇండస్ట్రీస్ని ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చిస్తామని ఆయన స్పష్టంగా చెబుతూ ఆ భూముల్లో కొన్ని గుంట నక్కలున్నాయని చెప్పాడు. గుంట నక్కలని రేవంత్ రెడ్డి చెప్పాడు. బహుశా అటువంటి పదం వాడడం వల్ల కూడా కేటీఆర్కు ఆగ్రహం వచ్చినట్టు కనబడుతుంది మనకు. ఎవరి గుంట నక్కలు మనం అర్థం చేసుకోవాలి. గుంట నక్కలు ఎవరంటే ఇప్పుడు విహంగా అనే పేరుతో my home group ఒక కన్స్ట్రక్షన్ చేసిందండి. ఇక్కడ ఒక పెద్ద భారీ అపార్ట్మెంట్స్ నిర్మించింది, ఆకాశ హారిమాలు నిర్మించింది. సో ఈ విహంగా అనే నిర్మించింది ఏమిటంటే ఆ ఏరియాలోని ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. ట్వంటీ సిక్స్ ఎకర్స్ని ఈ my home group allot చేసిన గవర్నమెంట్ ఎవరంటే KCR గవర్నమెంట్. కనుక ఈ గుంట నక్కలు అనే ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆ గుంట నక్కలు ఎవరు అనే విషయంలో మనము తర్జన భర్జన పడుతున్నా కానీ ఈ ఇష్యూ బయటకు వచ్చేసింది, ఇది my home విహంగాకి సంబంధించి. సో ఇప్పుడు కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడు? బీఆర్ఎస్ పార్టీ ఆంతర్యం ఏంటంటే ప్రధానంగా అంటే మేము అధికారంలో ఉంటే మేము అమ్ముతాం లేదా మేము కొంటాం, ఇంకెవరికి ఆ రకమైన అధికారం లేదు, ఇంకెవరైనా సరే ఈ రాష్ట్రానికి ట్రస్టీ అని చాలా విషయాలు మాట్లాడాడు కేటీఆర్. ముఖ్యమంత్రి అనే వ్యక్తి రాష్ట్రానికి పెద్ద పాలేరు, జీతగాడు, ప్రజల పన్నులతో జీతం పొందే వ్యక్తి, ఒక ట్రస్టీ మాత్రమే, ధర్మకర్త మాత్రమే, అతను రాజు కాదు, నియంత కాదు, లేకపోతే చక్రవర్తి కాదు అని కూడా ఆయన చాలా విషయాలు మాట్లాడాడు. మరి ఎవరు రాజు, ఎవరు నియంత, ఎవరు చక్రవర్తి అనేది మనం ఒక్కసారి వెనక్కి వెళితే two thousand fourteen to two thousand twenty three December దాకా జరిగింది ఏమిటో ఒకసారి స్కాన్ చేస్తే మొత్తం విషయాలు బయటపడతాయి. అంటే నాలుగు వందల నలభై ఎకరాల దాకా రకరకాల ప్రాంతాలు, కోకాపేట కావచ్చు, కంచగచ్చిబౌలి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, హెచ్ఎండిఏ ద్వారా వేలం వేసిన వాళ్ళు ఎవరు? KCR ప్రభుత్వమే. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ నాలుగు వందల ఎకరాల పర్టికులర్ కంచగచ్చిబౌలి భూమి మాత్రం మేము దాన్ని ఏం చేయము, మేము దాన్ని అక్కడ పార్క్ చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని ఒక అద్భుతాన్ని చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఓవరాల్గా నేను చెప్పాల్సుకుంది ఏంటంటే వీడియోలో కేటీఆర్ చెబుతున్న సారాంశం ఏంటంటే ఆ భూములైనా ఏ భూములైనా అంటే ప్రభుత్వ భూములను వేలం వేయడానికి మేము వ్యతిరేకమని చెప్పకని చెప్తున్నాడు ఆయన. అంటే స్పష్టంగా not only ఇప్పుడు హెచ్సి భూములు, కాంట్రవర్సీ భూములనే కాదు, రేపు పొద్దున ఇంకొక చోట ఏదైనా భూములు అమ్మడానికి ప్రయత్నించినా నాకు తెలిసి KTR, KCR and BRS party మొత్తంగా అడ్డుపడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. Thank you very much.